Welcome to True9 News. నేను సుమలత. స్థానిక గుడివాడ పట్టణ రవీంద్ర భారతి స్కూల్ నందు సైన్స్ ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gudivada government hospital chairman Narayana Reddy, ARC hospital doctor Ajay, Srikanth, Ravindra Bharati principal Priyanka పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణరెడ్డి మాట్లాడుతూ పిల్లలు ఈ వయసులో ఎంతో టాలెంట్ కలిగి ఉన్నారు. ఇలాంటి సైన్స్ ఎక్స్పోతో రవీంద్ర భారతి స్కూల్ ఎంతో మెరిట్ విద్యను అందిస్తారని ప్రిన్సిపల్ని వారి సిబ్బందిని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడలోని రవీంద్ర భారతి స్కూల్లో సైన్స్ ఫేర్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము చీఫ్ గెస్ట్గా రావడం, అలాగే డాక్టర్ గారు అతి తక్కువ కాలంలోనే గుడివాడలో షుగర్లో ఒక మంచి పేరు తెచ్చుకొని చిన్న వయసులోనే ఆయన ఒక సర్వీస్ మోటింగ్గా ఈ గుడివాడలో ప్రత్యేకించి డయాబెటీస్కు మన డాక్టర్లు ఎవరు లేరు. అటువంటి పరిస్థితుల్లో గుడివాడలో ఒక మంచి డాక్టర్గా పేరుంది. మరి ఆయన టైం ఆయన హాస్పిటల్కి వెళ్తే విపరీతంగా ఓపిక ఉంటుంది. దాన్ని కూడా పక్కన పెట్టి ఒక్కసారి మీ పబ్లిక్ చూద్దామని చెప్పేసి ఆయన అడ్వైజ్ చేయడానికి స్కూల్ రావడం, అలాగే డీన్ గారికి, అలాగే ప్రిన్సిపల్ రాధికా మేడం గారికి, మీ స్టాఫ్, ప్రత్యేకించి ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ స్కూల్లో ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమానికి నేను రాగానే నేను ఊహించలా చిన్న పిల్లల్లో ఇంత టాలెంట్ ఉందా అసలు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఒకరి నుంచి ఒకరు ఈ వయసులో అంత నవీన కమాండింగ్గా అది చెప్పడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా, బెరుకు లేకుండా, అంతా చిన్న వయసే, fifth class, sixth class, seventh class చిన్న పిల్లలే. అంత గొప్ప వాళ్ళ టాలెంట్ని తీసిన ముందు ఉపాధ్యాయులందరికీ, అలాగే ప్రిన్సిపల్ రాధిక గారు, ప్రియాంక మేడం గారికి, మేడం గారు గతంలో నాకు తెలుసు, నారాయణ స్కూల్లో కూడా చేశారు. చాలా గొప్పగా ఆవిడ ఆ స్కూల్ డెవలప్ అవడానికి కూడా గుడివాడలో ప్రధానమైన కారణం ప్రియాంక మేడం గారే, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇవాళ ఈ స్కూల్ను మరి ఇట్లా నడుపుతుందంటే నిజంగా ఒక లేడీ అయినప్పటికీ ఒక కమిట్మెంట్తో ఇంతమంది పిల్లలను ముందుకు తీసుకెళ్తూ ఈ గుడివాడలో మనకు తెలుసు. ఎంత